హలో బ్రో, మీ పేరు?
నా పేరు సాయి అన్న.
సాయి. ఏం చేస్తుంటారు?
నా IT అయిపోయింది, ప్రజెంట్ ఖాళీ.
telangana లో congress పరిపాలన ఎలా ఉంది బ్రో?
బాగానే ఉంది.
బాగుందా? అంటే 2 నెలలు అయింది అధికారంలోకి వచ్చి, ఎలా ఉంది? అంటే కొంతమంది నెగిటివిటీ ఎక్కువ వస్తుంది అంటున్నారు. ఈ బస్సులు, ఉచిత బస్సు ప్రయాణం, దీనివల్ల ఎక్కువ ఇబ్బంది పడుతున్నారు ప్రజలు అంటున్నారు, ఏమంటారు?
అంటే గవర్నమెంట్ వచ్చి కనీసం 6 మంత్స్ కూడా కాలే కదా, అప్పుడే నెగిటివ్ స్ప్రెడ్ అంటే చేస్తారు. ఎందుకంటే ఇంతకుముందు 10 సంవత్సరాలు కేసీఆర్ కూడా చేసిండు. అంతకుముందు నిరుద్యోగులు ఈ డిఎస్సి నోటిఫికేషన్ లేదు, ఏం లేక అందరు ఖాళీగా ఉన్నారు కదా. ఇప్పుడు మహిళలకు ఉచిత బస్సు పెట్టిండు, అదే కరెక్టే. కాకపోతే ఆటో వాళ్ళకు కూడా కొంచెం ఏదైనా చూసుకుంటే బాగుండేది వాళ్ళకు కూడా.
అంటే ఇప్పుడు ఆటో వాళ్ళే చాలా, అంటే ఒకప్పుడు ఆటో వాళ్ళు ఎంత పడితే అంత రేట్లు చెప్పేవాళ్ళు, కానీ ఇప్పుడు కొద్దిగా రేట్లు తగ్గించారు అంటున్నారు.
అదేం లేదు, చేస్తాడు. ఆటో వాళ్ళకు కూడా ఏదైనా చేస్తాడు revanth reddy. అంటే ఇప్పుడు ఇంకా సంవత్సరం 2 సంవత్సరాలు కూడా కాలేదు కదా. అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏదైనా మాట్లాడతారు. అంటే గవర్నమెంట్ కొత్త వచ్చింది కాబట్టి, అధికారం లేదు కాబట్టి ఏదైనా మాట్లాడితే గవర్నమెంట్ నుంచి ఏదైనా వస్తాయని చూస్తారు.
5 ఏళ్ళు వాళ్ళు పరిపాలన కొనసాగిస్తారంటారా revanth reddy గాని వాళ్ళు? మరి అంటే ఆయన 5 years దీన్ని కంటిన్యూ చేస్తారా, లేక మధ్యలో ఏమైనా కూలిపోయే అవకాశం ఉందా?
5 సంవత్సరాలు చేస్తాడు. మన అధికారంలోకి వచ్చినప్పుడు 5 సంవత్సరాలు చేయాల్సిందే కదా. ఇప్పుడు కేసీఆర్ వచ్చి 10 సంవత్సరాలు పరిపాలించిండు కదా, revanth reddy కూడా ఇంకోటి చూడాలి కదా 5 సంవత్సరాలు.
అంటే మన కేసీఆర్ గారు సీట్లు మా ఎమ్మెల్యేలని కొంటారు, కొనేసి మరి గవర్నమెంట్ అనేది కూల్చేస్తారు congress అంటున్నారు.
అట్లేం లేదు, అట్లేం లేదు.
అంటే ఇక్కడ revanth reddy గారు ముఖ్యమంత్రి అయినా ఇక్కడ telangana లో ఏం లేదు, హవా అంతా ఢిల్లీలో ఉంది అంటున్నారు చాలా మంది. ఎంతవరకు కరెక్ట్ అది?
అంటే మాట్లాడేవాడు ఎన్నో మాట్లాడతారు. ఢిల్లీకి వెళ్తారు అంటే వాళ్ళది ఉంటుంది కదా వాళ్ళకి కూడా.
ఈ ఉచిత పథకాలు ఇవ్వడం కరెక్ట్ అంటారా, రాంగ్ అంటారా ప్రజలకి?
ఉచిత పథకాలు రాంగ్ నాకు తెలిసి.
ఎందుకు?
ఎందుకంటే ఇప్పుడు ఈ చేతి నుంచి వెళ్ళి రూపాయి పెట్టి ఈ చేతి నుంచి వెళ్ళి 10 రూపాయలు లాక్కుంటుర్రు. ఉచితాలు ఎందుకు? ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం పెట్టింది కదా, దాని బదులు రేట్లు అనేది కొంచెం తగ్గిస్తే బాగుండేది. ఎందుకంటే ఇప్పుడు టికెట్ తీసుకున్న మగవాళ్ళు కూడా టికెట్లు లేవు, సీట్లు లేవు, ఇబ్బంది అవుతుంది.
Thanks bro.